హాయ్ హలో, గోరింటాకు అయితే మొత్తానికి సంపాదించినాను. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవాలంటారు కదా, ఎక్కడా లేదు. మా అంటే ఉషా వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో మా ఇంటికి వచ్చే మధ్యలో మధ్యలో ఉందన్నమాట గోరింటాకు చెట్టు. అక్కడ ఒక అంకుల్ని అడిగాను, ఆ ఓనర్ అంకుల్ని అడిగితే కోసుకోమని చెప్పారు. ఉషా కాల్ చేస్తే వచ్చిందనమాట కిందకి. అలా కోసుకుంటా ఉంటే కేతన్కి ఫోన్ ఇచ్చింది, పట్టుకోనా కట్ చేయి, మేమిద్దరము ఆకు కోస్తామని చెప్పి. వాడు మొత్తానికి కాలువలో పడేసినాడు అనమాట. ఇంకా నేను ఒక చేతికి పెట్టుకున్నాను, ఇంకో చేతికి పెట్టుకోవడానికి కుదరదు కదా, చిన్నాన్న పెట్టమంటే పెడుతున్నాడు. వీడియో ఆన్ చేస్తే కేతన్ చూడండి మధ్యలో తల దూరుస్తూనే ఉన్నాడు. అలా ఇలా పెట్టుకోమంటే నాకొద్దు స్వామి, నాకు భయం వేస్తుంది అంటున్నాడు. చిన్నాన్న పెట్టమంటే చూడండి మొత్తం ఉన్న గోరింటాకు అంతా ఎలాగోలా అయిపోచేయాలని చెప్పేసి అలా మొత్తం నిండుగా కుప్పలు కుప్పలు పెట్టేశాడు నా చేతికి. సో మామూలుగా గోరింటాకు పెట్టుకుంటే రెడ్గా పండితే బాగా తెల్లటి మొగుడు వస్తాడని, లేదంటే కొంచెం నల్లగున్న వాళ్ళు వస్తారని చెప్తారు కదా. మీరు ఎంతమంది బిలీవ్ చేస్తారు నాకు కామెంట్ చేయండి.